Telangana రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ నిర్మాణాలపై రాష్ట్ర ప్రభుత్వం కొరడా జుల్పిస్తున్న విషయం పాఠకులకు తెలిసిందే. జిల్లాలకు హైడ్రాను విస్తరింపజేయాలని సామాన్యులతో పాటు అధికార పక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ మాదిరిగానే మంచిర్యాలకు హైడ్రా చేరింది. మంచిర్యాల జిల్లా నాస్పూర్ కాలనీ మున్సిపాలిటీ ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై మున్సిపల్ అధికారులు ఉక్కుపాదం మోపారు. నాస్పూర్ మున్సిపాలిటీలోని 42 సర్వే నెంబర్లో బీఆర్ఎస్ నేత డి కొండ అన్నయ్య అక్రమంగా 5 అంతస్తుల బిల్డింగ్ నిర్మించారని మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. ఈ బిల్డింగ్ను పోలీసుల సహాయంతో మున్సిపల్ అధికారులు కూల్చివేస్తున్నారు. ఇంటి యజమానిని ముందస్తు చర్యగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నాస్పూర్ మున్సిపల్ కమిషనర్ సతీష్ భవన నిర్మాణానికి సర్వే నెంబర్ 40లో అనుమతులు సర్వే నెంబర్ 42లో చేపట్టారని నాస్పూర్ మున్సిపల్ కమిషనర్ సతీష్ తెలిపారు. ఈ విషయంపై 2022 నుంచి నోటీసులు ఇస్తున్న డికొండ అన్నయ్య పట్టించుకోవడం లేదని అన్నారు. 15 రోజుల క్రితం సైతం నోటీసులు జారీ చేశామని చెప్పారు. పోలీస్ అధికారుల సహాయంతో 5 అంతస్తుల భవనాన్ని ఈరోజు ఎలాగైనా కూల్చివేస్తామని చెప్పారు.
రోడ్ తీయండి. అడిగలు దీపోనన్నా ముంగట ఎవరు ఉన్నాం కదా, మేము కూడా వాడిని అడ్వాన్స్ నడవండి. చెప్తే అర్థమవుతుంది మనిషి. జరగండి జరగండి జరగండి. బండిది బండిది బండిది.
ఇప్పుడు ఆయన ఉంటాడు కదా మరి.
హైదరాబాద్ మన మంచిర్యాల కూడా వచ్చిందా?
అదే వేడు పిల్లలకే పెడతా నేను నీ అక్క ఇదే వరుగుతుంది.